Padmavyuham భారత యుద్ధ కళల్లో కీలకమైన స్ట్రాటజీ. శత్రువును అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి మట్టు పెట్టడంలో దీన్ని మించిన వ్యూహరచన మరొకటి లేదు. ఐదున్నర వేల సంవత్సరాల క్రితం నాటి మన ప్రాచీన యుద్ధ కళ Mahabharat యుద్ధంలో ఇదొక కీలక ఘట్టం. దీన్ని ఛేదించడంలో Pandavas ఎందుకు విఫలమయ్యారు? Abhimanyu ఒక్కడే లోపలికి ఎలా వెళ్ళగలిగాడు? ఈ వ్యూహంలోని రహస్యం ఏమిటి? క్రీస్తుపూర్వం మూడు వేల నూట ఎనిమిది నవంబర్ ఇరవై ఐదు Mahabharat యుద్ధంలో కీలక ఘట్టం చోటు చేసుకున్న సందర్భం ఇది. Padmavyuham తో Kauravas చెలగాటం Pandavas కు ప్రాణ సంకటంగా మారిన సందర్భం. అతిరథ మహారథులతో ఒకే ఒక్కడు, అది బాలవీరుడు అయిన Abhimanyu ఒంటరి యుద్ధం చేసిన రోజు. ఒక పక్క పదుల కొద్దీ అక్షౌహీనులు, మరోపక్క ఒకే ఒక్క వీరుడు. అబ్బురమైన సందర్భం. గురువు ద్రోణుడి వ్యూహాన్ని ఛేదించేందుకు Pandavas వద్ద తెలివి చాలకపోయింది. బలమున్నా వ్యూహ రహస్యం తెలియదు. అది తెలియకపోతే ఎంతటి వీరుడైనా మట్టి కరవక తప్పని వ్యూహం. ప్రత్యక్ష యుద్ధంలో ప్రత్యర్థిని మట్టు పెట్టడానికి అద్భుతమైన ఎత్తుగడ. భారతీయ ప్రాచీన యుద్ధ నీతుల్లో ప్రత్యర్థి పాలటి అత్యంత ప్రమాదకరమైన ఎత్తుగడ. ఇందులోకి ప్రవేశించటమే కష్టం. ప్రవేశిస్తే బయటకు రావటం ఇంకా కష్టం. యోధాను యోధులను ఎదుర్కొంటూ వ్యూహాన్ని దెబ్బతీయటం అనుభవం. అది Padmavyuham. భారత యుద్ధాన్ని కీలక మలుపు తిప్పిన వ్యూహం. ఒకే ఒక్క వీరుడు, అది చిన్న పిల్లవాడు Abhimanyu. మహామహుల వ్యూహాన్ని దెబ్బతీసి లోపలికి వెళ్ళాడు. మధ్యలో చిక్కుకుపోయాడు. ఒక్కడై ఒంటరై వీర మరణం పొందాడు. ఈ Padmavyuham నమూనా హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్లోని రాజీనౌన్ గ్రామంలో కొండమీద రహస్యంగా ఒక రాతి శిల్పంపై బయటపడింది. వలయాలు వలయాలుగా అయోమయంగా గజిబిజి నిర్మాణంతో ఈ నమూనా ఉంది. దీని మొదలెక్కడో తుది ఎక్కడో అంత తేలిగ్గా అర్థమయ్యే వ్యూహం కాదు. ఇది Pandavas ప్రాక్టీసు కోసం ఏర్పాటు చేసుకున్న నమూనాగా చెప్పుకుంటారు. దీన్ని చూస్తేనే పద్మవ్యూహాన్ని ఛేదించడం ఎంత కష్టమో అర్థమవుతుంది. ఏడు వలయాలు, ఏ వలయం నుంచి తేలిగ్గా లోపలికి వెళ్లాలో, వలయాన్ని ఎంత ఒదువుగా చీల్చుకుంటూ వెళ్లాలో ఈజీగా అర్థమయ్యేది కాదు. ఒక వలయంలో ఒక సైనికుడిని హతమారిస్తే సెకను వ్యవధిలో మరో సైనికుడు ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ పోతుంటాడు. ఇలాంటి వలయాన్ని ఛేదిస్తూ ముందుకు వెళ్ళటానికి నైపుణ్యం కావాలి. ఇది చాలా రహస్యమైంది. చాలా కొద్ది మందికి మాత్రమే దీని గురించి తెలుసు. ఈ వ్యూహం తెలుసుకుంటే ఎలాంటి యుద్ధాన్నైనా జయించవచ్చంటే ఇది ఎంత ముఖ్యమైందో అర్థం చేసుకోవచ్చు. Mahabharat కాలంలో పద్మవ్యూహాన్ని రూపొందించిన ద్రోణాచార్యుడితో పాటు Arjuna, Srikrishna, ఆయన కుమారుడు ప్రద్యుమ్నుడు, ప్రద్యుమ్న కుమారుడైన అనిరుద్ధుడికి మాత్రమే పద్మవ్యూహాన్ని ఛేదించడం తెలుసు. Subadra కుమారుడైన Abhimanyu డికి కొంతవరకు మాత్రమే తెలుసు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే Srikrishna పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో Subadra కు చెప్తుండగా Abhimanyu విని నేర్చుకున్నాడు. అదే ఆ పదమూడు రోజు Pandavas కు అక్కరకొచ్చింది. యుద్ధంలో ఏదో ఒకరోజు పద్మవ్యూహాన్ని ఛేదించాల్సి వస్తుందని Pandavas కు ముందే తెలుసు. దీనికోసం వాళ్లు చాలా కసరత్తే చేశారు. అందులో భాగమే ఈ నమూనా. Arjuna మినహా మిగతా Pandavas అంతా ఈ నమూనాను ముందుంచుకుని ఇందులోని ఎలా ప్రవేశించాలో, ఎలా బయటకు రావాలో చాలా ప్రాక్టీస్ చేశారు. ఈ వలయాల్లోకి ఒకవైపు నీళ్లు పోసి ఆ నీళ్లు పారుతూ ఎటువైపు నుంచి బయటకు వస్తాయో చూస్తూ వ్యూహ ఛేదనను తెలుసుకున్నారు. ప్రతిరోజు ఒక దగ్గర నీరు పోయటం, దాని ప్రవాహము తీరును గమనించడం నెలల తరబడి చేశారు. కానీ చివరకు అసలు వ్యూహం దగ్గరకు వచ్చేసరికి నలుగురు దిగ్గజాలు చేతులెత్తేశారు. యుద్ధం మొదలైన పదమూడవ రోజు అంటే క్రీస్తుపూర్వం మూడు వేల నూట ముప్పై ఎనిమిది నవంబర్ ఇరవై ఐదవ తేదీన ద్రోణుడి చేత పద్మవ్యూహాన్ని పన్నేలా చేశాడు Duryodhana. దీని రహస్యం తెలిసిన Arjuna డిని Srikrishna డిని సుశర్మ రెచ్చగొట్టి యుద్ధభూమికి దూరంగా తీసుకుపోయాడు. ఆ తర్వాత పద్మవ్యూహాన్ని చీల్చే మొనగాడే పాండవ సైన్యంలో లేకుండా పోయాడు. అప్పుడు ధర్మరాజు మిగిలిన ఒకే ఒక ఆప్షన్ Abhimanyu. అతని వయసు అప్పటికి ముప్పై రెండు సంవత్సరాలే. పెళ్ళయి ఆరు నెలలు కూడా కాలేదు. అతని భార్య ఉత్తర గర్భవతిగా ఉంది. ఆ సమయంలో Abhimanyu రంగంలోకి దిగక తప్పలేదు. Abhimanyu డికి Padmavyuham గురించి కొద్దిగా మాత్రమే తెలుసు. ఆ కాస్త పని కానిస్తే తామంతా అతని వెనువెంటే వ్యూహంలోకి చొచ్చుకుపోవచ్చని ధర్మరాజు తలచాడు. Abhimanyu డికి అంత ధైర్యం చెప్పి పంపించారు. Padmavyuham తొలి వలయం ముందు సైంధవుడు కాపలాగా ఉన్నాడు. ఆ వలయాన్ని నేరుగా చీల్చడం సాధ్యం కాని పని. వలయాన్ని తన కుడివైపునకు ఏటవాలుగా చీల్చుకుంటూ Abhimanyu లోపలికి వెళ్ళిపోయాడు. అతను చేసిన ఖాళీని మిగతా కౌరవ సైన్యం అతి వేగంగా భర్తీ చేసుకుంటూ పోయింది. Abhimanyuడి వెన్నంటి ఉండేందుకు మిగతా Pandavas కు అవకాశమే లేకుండా పోయింది. Padmavyuham మొత్తం ఏడు వలయాలుగా ఏర్పడుతుంది. ఒక్కో వలయాన్ని ఒక్కో విధంగా ఏర్పాటు చేస్తారు. తొలి వలయాన్ని ఛేదించినట్లే ఆరు వలయాలను చెల్లా చెదురు చేసుకుంటూ ఏడు వలయంలో దగ్గరకు వచ్చాడు. అక్కడ అతని ప్రయాణం ఆగిపోయింది. అప్పటి వరకు ఉన్న కౌరవ సైన్యం వేరు, ఏడో వలయం దగ్గర ఉన్న అతిరథ సేనావాహిని వేరు. ఏడో వలయం దాటితే Duryodhana డిని బంధించే అవకాశం Abhimanyu డికి చిక్కేది. కానీ ఏడో వలయాన్ని ఛేదించడం అతని వల్ల కాలేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, శకుని, శల్యుడు, Karna, దుశ్శాసనుడు, కృతవర్మ, అశ్వత్థామ అంతా కలిసి ఒక్కసారిగా ఒక్కుమ్మడిగా Abhimanyu డిపై అన్ని వైపుల నుంచి దాడి చేశారు. అప్పటి యుద్ధ నియమాల ప్రకారం ఒక వీరుడితో ఒక్కరు మాత్రమే పోరాడాలి. కానీ Abhimanyuణ్ణి అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి నిరాయుద్ధుణ్ణి చేసి హతమార్చారు. అతను చనిపోయిన రోజు మార్గశిర కృష్ణదశమి. అంతకుముందు జ్యేష్ఠమాసంలోనే ఉత్తర గోగ్రహణం తరువాత Abhimanyuడి వివాహం జరిగింది. ఆరు నెలల మ్యారేజీ లైఫ్ కూడా గడపకుండానే అతను నేల కొరిగాడు. kurukshetra లో మహామారణకాండ జ్ఞాపకాలు ఇంకా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇక్కడ ఈ పద్మవ్యూహ నమూనా మన రణనీతికి నిలువుటద్దమైంది. కానీ దీని ఆలనా పాలనా చూసేవాళ్లే కరువయ్యారు. ఈ నమూనా హమీర్పూర్లోని రాజ్నౌన్ దగ్గర ఉంది. కానీ దీని దగ్గరకు ఎలా వెళ్లాలో మీకు తెలుసా? మీకే కాదు, ఈ నమూనా ఉన్న జిల్లా అధికారులకు సైతం తెలియనంత అటవీ ప్రాంతంలో ఉంది. ఎప్పుడో అరణ్యవాస కాలంలో అంటే క్రీస్తుపూర్వం మూడు వేల నూట యాభైలో ఈ నమూనాను Pandavas రూపొందించుకుని ప్రాక్టీస్ చేసినట్లు కార్బన్ డేటింగ్ వల్ల తెలుస్తుంది. ఎప్పుడో మామూలు అటవీ ప్రాంతంలో కొండగుట్టల నడుమ దారి తెన్ను లేని చోట అనాథగా పడి ఉంది. కనీసం దీనికి దారి కూడా లేకుండా పోయింది. అధికారుల్ని అడిగితే అదో రాయి మాత్రమే అని, దానికి చారిత్రక ప్రాధాన్యం లేనే లేదని కొట్టిపారేస్తున్నారు. చెట్టు పుట్టల మధ్య భారత రణతంత్రానికి ఈ పద్మవ్యూహ నమూనా ఒక్కటే ఆధారం. ఆనాడు మన యుద్ధ నీతులు ఎలా ఉండేవి? ప్రత్యక్ష యుద్ధంలో శత్రువును అణచివేసేందుకు, బంధించేందుకు ఎలాంటి వ్యూహాలు ఉండేవనటానికి ఈ నమూనా కీలకం. ప్రాచీన యుద్ధ నీతుల గురించి నేటి తరానికి చెప్పటానికైనా చూపించటానికైనా మిగిలిన ఒకే ఒక్కటి ఈ నమూనా. Padmavyuham నమూనా ఒకటి కాదు, రెండు కాదు, ఐదున్నర వేల సంవత్సరాల నాటి చరిత్ర. ఆఫ్ఘనిస్తాన్ నుంచి మధ్య భారతం దాకా Mahabharat కాలం నాటి గుర్తులు బయటపడ్డాయి. హస్తినాపురం ఎక్కడుందో, ఎలా ఉందో, అది ఎలా శిథిలమైపోయిందో బ్రిటిష్ వాళ్ళు వెలికి తీసి చెప్పేదాకా మనకు తెలియలేదు. కనీసం ఆ తరువాతైనా దాన్ని జాతి సంపదగా కాపాడుకునే ప్రయత్నం జరిగిందా అంటే అది జరగలేదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.